ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెంలో నారా లోకేష్ యువజన ఫౌండేషన్ ఏలూరు జిల్లా అధికార ప్రతినిధి అన్నపరెడ్డి గంగాధర్ ఆధ్వర్యంలో నటరత్న నందమూరి బాలకృష్ణ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకల్లో జనసేన నాయకులు Ambika Sitaram, state organising secretary Pathuri Ambedkar, Konguvarigudem MPTC Saila Rambabu, RTC Kumar, Ram Kumar, Balagam Prasad, Rallapudi Suri, Ramarao, Venkatesh, N Surya, Madipati Uday, Kothuru Bosu, Telugu Desam party Janasena నాయకులు, బీజేపీ నాయకులు, కార్యకర్తలు కూడా పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు నారా లోకేష్ యువజన ఫౌండేషన్ ఆధ్వర్యంలో జంగారెడ్డిగూడెం టౌన్లో యుగపురుషుడు అన్న నందమూరి తారక రామారావు గారి తనయుడు, లెజెండ్, ముక్కుసూటిగా మాట్లాడే వ్యక్తి, కల్మషం లేని మనస్తత్వం కలిగినటువంటి మా బాలయ్య బాబు పుట్టినరోజు వేడుకలు ఈరోజు మేము టౌన్లో ఘనంగా జరుపుకుంటున్నాం. అలాగే అనంతపురం ఎమ్మెల్యేగా, బసవ తారకరామ హాస్పిటల్ని చైర్మన్గా ఈరోజు అనేక విధాలుగా ఉన్నా సరే క్యాన్సర్ పేషెంట్ని ఆదుకుంటూ, అలాగే షూటింగ్ సినిమాల్లో కూడా నటిస్తూ ప్రేక్షకుల కోసం నటిస్తూ సినిమాల్లో అందరినీ కూడా సమన్వయంగా చూస్తున్నటువంటి వ్యక్తి లెజెండ్ నందమూరి బాలకృష్ణ గారు. నందమూరి బాలకృష్ణ గారు ఆయురారోగ్యాలతో ఉండాలని చెప్పేసి, నిండు నూరేళ్ళు సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వేడుకలో పాల్గొన్నటువంటి జనసేన నాయకులకు, కార్యకర్తలకు.